హాయ్ అండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to all is well. ఈరోజు వీడియో ఏమిటంటేనండి, ఈ ఊళ్ళో నుంచండి తాటికాయలు అయితే తెప్పించానండి. ఇవి తాటిగారులు అయితే వేస్తాను. ముందుగా అయితే వీటి మీద ఉన్న పై తొక్క అయితే తీసేస్తున్నానండి. ముగ్గుపోనిగండి, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి, తాటి స్మెల్. ఇల్లంతా కూడా స్మెల్ వచ్చేస్తుందండి. మరి ఇవి బాగా స్మెల్ ఎక్కువ కదా. ఎలా అయితే తీసేసుకున్న తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను పై తొక్కంతా తీసేసి ఇలా శుభ్రం చేశాను. నేనైతే దేంతో తీస్తానంటేనండి గుంజు, ఇదిగోండి ఇలా జల్లిలా ఉంది కదా, దీన్ని ఇలా బోర్లించండి, దీనిపైన ఇలా రాపితే వచ్చేస్తుంది అనమాట. వెనకైతే పెద్దవాళ్ళండి ఏమి లేనప్పుడైతే ఇదిగోండి, సారీ, ఇలాగా దీంతో అనమాట, దీంతో తీసేవారండి. ఇలా టెంక పెట్టుకొని మీకు చూపిస్తానండి, తెలిసే ఉంటుంది ప్రాసెస్ కూడా. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇలా సూదిగా ఉన్న దాంతో మొసంతో అండి ఇంకా ఇలా ఇలా అనేవారు అనమాట. అంటే వచ్చేసేది. మళ్ళీ ఈ పీచ్ అంతా కూడా తీసేవారు అనమాట అండి. అది కొంచెం ప్రాసెస్ కష్టంగానే ఉండేది. తర్వాత ఏంటంటే రాను రాను ఇదిగోండి ఇటువంటివన్నీ వచ్చేసినాయి. ఇలా ఒకటి నుంచెన్లాగా ఉంటుందండి, అది నా దగ్గర అయితే లేదు, ఇంతకు ముందు ఉండేది. దాంతో కూడా లాగి లాగినా కూడా గుంజు వచ్చేస్తుందండి. అది కూడా అది కూడా మళ్ళీ పీచు తీసుకోవాలి మనం. కానీ ఇదే సులువండి, చాలా సులువుగా తీసేయచ్చు. మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలాగనమాట అండి, సౌండ్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను వీడియో తీసుకోవడం ఒక చేతితో చేయడం వలనండి సౌండ్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాగా ఇలా వచ్చేస్తుంది అనమాట. నేను తీసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇలా స్పీడ్గా అనేసుకుంటే త్వరగా అయిపోతుంది, వచ్చేస్తుంది అనమాట.
ఇలా తీసేసుకోవడమేనండి. ఏ పీచు గట్రా ఏమీ రాదండి. ఇదిగోండి, ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇలా సులువుగా మనం తీసేసుకోవచ్చు. తీసిన తర్వాత మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే నీ తాటి పేస్ట్ తీసుకున్నానండి. ఇప్పుడైతే రవ్వ అండి, ఉప్మా రవ్వ. మనం అంటే దీనికి కొలతలు ఏమీ ఉండదండి, అంచనాగాను వేసేసుకుంటామే. ఎంత అవ్వలేదండి, రెండు కాయలే కదా, అదన్నా చిన్న కాయలు కదా, అందుకనేసి ఎంత అవ్వలేదు. నాకు తెలిసి ఒక ఇరవై ఎన్ని అవుతాయేమో అంతేనండి. ఇప్పుడైతే మనం కలుపుకుందాం. ఫస్ట్ అయితే నూక వేస్తాను. మనం చూసుకొని కలుపుకోవడమేనండి, ఇదేమి పెద్ద కష్టమైతే ఏమీ కాదు, అందరికీ తెలిసిందే. నేనైతే దీంతో రెండు వేసాను, చూద్దాం ఎంత పడుతుందో ఏటో. ఇదిగోండి, మరీ నూక ఎక్కువైపోయినా గట్టిదనం వచ్చేస్తాయండి. తర్వాత బెల్లం, బెల్లం అండి నేను ఇదిగోండి కోరేసుకొని ఇలాగ డీమార్ట్లో మనం తెచ్చుకుంటాం కదండి, ఏమన్నా బియ్యం గట్టాను కవర్లో వేసుకొని ఆ కవర్లో స్టోర్ చేసేసుకుంటాను. ఇదిగోండి బెల్లం కూడా నేనేమి కొలత ఏమీ లేదు, నేను చూసుకొని వేసుకుంటాను. ఆర్గానిక్ బెల్లం అండి ఇది. బెల్లం అండి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొంచెం గట్టిగా అయిపోయింది. మళ్ళీ ఇది మనం నలపడం కొంచెం కష్టంగా ఏమో అని చెప్పేసి, అదే టైం పడుతుంది కదా, మళ్ళీ ముక్కలు ఉండిపోతాయేమో అనండి. ఇంకో ఇదిగోండి మిక్సీలో వేసాను. తర్వాత మళ్ళీ నాకు తీపి సరిపోకపోతే చూసి మళ్ళీ వేసుకుంటాను. మిక్సీలో ఒక దెబ్బ కొట్టేస్తే ఇవన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. ఇదిగోండి మిక్సీలో కొట్టాను, మనం కలిపేసుకోవడమే. చాలా సులువండి. మనం ఇలాగా ఈ పేస్ట్ ఇవన్నీ ఇలా కలిపేసుకునండి, నూక, బెల్లం, తాటి పేస్ట్ పేసు ఇవన్నీ కూడా ఇలాగా కలిపేసుకునండి. ముద్ద అయ్యే వరకు చూసుకుంటే సరిపోతుంది. ఇది ఎంత నానితే అంత బాగుంటాయండి గారెలు, అంత బాగా వస్తాయి. మళ్ళీ మీకు బాగా కలిపాక అప్పుడు చూపిస్తాను. నేనే తీసుకుంటున్నానండి వీడియో, అందుకనేసి నాకు కుదరట్లేదు. కలిపాక అప్పుడు చూపిస్తాను. ఇంకా కొంచెం నూక కూడా పడుతుందండి, తీపి కూడా చూస్తాను. తీపి కానీ పడితే కలిపేసి అప్పుడు వేస్తాను. వేసిన తర్వాత నేను మళ్ళీ మీకు కొలతదే చూపిస్తానండి, ముద్దయ్యేలా చూపిస్తాను. కరెక్ట్గా మీకు ముద్దయ్యేలాగా నేను చూపిస్తానండి. ఇదిగోండి నేనైతే నీ కలిపేసానండి. కలిపేసి ఇలా పెట్టుకున్నాను. ఇది ముద్ద అవ్వాలండి, మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను.
అదిగోండి, మనం గారి వేసాము అంటే ఇలా ముద్ద అవ్వాలి. ముద్ద అయితే ఇంక అన్నీ మనకు కరెక్ట్గా సరిపోయినట్టే. దీన్నండి రెండు గంటలు అలా మన ఇష్టం అనమాట అండి. నాలుగు గంటల వరకు ఎంత నానితే అంత బాగా వస్తాయి అనమాట అండి. ఇవి బాగా ఉడుకుతాయండి, బాగుంటాయి, గట్టిదనం రావను. నూక ఎక్కువైనా గట్టిగా వచ్చేస్తాయండి. అలాగే బెల్లం ఎక్కువైనా కూడా త్వరగా మాడిపోతాయండి. మనం చూసుకొని కలుపుకోవాలి, వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇది నేను ఒక మూడు గంటలు అలా ఉంచుతానండి. ఇది ఉంచిన తర్వాత నా బాగా నానిన తర్వాత అండి అప్పుడు గారెలు అన్నది వేస్తాను. మనమండి ఈ దీన్ని కలిపేసుకోనండి. ఒకవేళ మనకి ఇవి వేసుకోవడానికి కానీ కుదరలేదనుకో, మనం డీప్లో పెట్టేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకున్న ఈ ముద్దనైతేనండి ఒక బాక్స్లోని స్టోరేజ్ చేసేసుకుని డీప్లో పెట్టేసుకుంటే ఒక నెల అలా ఉంటుందండి. అంతకుమించి అయితే ఇంక బాగోదు. ఒక పదిహేను ఇరవై నెల అలా అనమాట అండి ఉంటుంది. మనం తర్వాత కూలింగ్ పోయిన తర్వాత మనం గారెలు వేసుకోవచ్చండి. తర్వాత ఏంటంటే నూక బెల్లం కలపకుండా ఉత్తి పేస్ట్ అయితే మనకంటే సంవత్సరం పాటు నిల్వ నిల్వ ఉంటుందండి. దాన్ని కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడండి మనం గారెలు వేసుకోవచ్చు. అవి కూడా బాగా వస్తాయి. ఆ తాటి పేస్ట్ నుండి మనం తీసేసుకుని బాగా కూలింగ్ పోయిన తర్వాత నూక కలుపుకొనండి బెల్లమును గారెలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. రెండు గంటలు నానపెట్టానండి నేను, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా నా నానిందనమాట. మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో మనం గారి వేసుకోవడమే. ఇదిగోండి, ఒకటైతే వేసాను. మరీ మీడియంలో పెట్టుకోకూడదు, చిన్నది సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, గారెలు అయితే వేగుతున్నాయి, బాగానే వస్తున్నాయండి. ఇదిగోండి తాటిగారి, ఇవి కొంచెం మాడినాయి కానీ ఇదిగోండి ఇదిగోండి ఎన్నో అవ్వలేదండి. చెప్పాను కదా ఎన్నో అవ్వని చెప్పాను కదా, అలాగే అవ్వలేదు. ఇదిగోండి చాలా మెత్తగా ఉన్నాయి, కాలుతున్నాయి. చల్లారాక కొంచెం మళ్ళీ గట్టిదనం వస్తాయండి ఇవి. ఇదిగో మీకు చూపిందాం ఎలా ఉడికినాయో. ఇదిగోండి బాగా ఉడికినాయండి. లోపల నా మనం నానబెట్టాం కదా, పొత్తులా ఉడికిపోయింది. ఇదేనండి ఈ వేళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.